Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. రాష్ట్రంలో ఉన్నది పోయే, ఉంచుకున్నది పోయే ఈ సామెత ఎందుకు చెప్పానంటే, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దావోస్ వెళ్తే అక్కడి నుంచి పెట్టుబడులు కోట్ల రూపాయలు మన రాష్ట్రంలోకి వెల్లువెత్తుతాయి అనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు, వారి కుమారుడు టీజీ భరత్, అలాగే చాలామంది కొంతమంది నాయకులు అందరూ కూడా అధికారులతో పాటు ప్రతినిధి బృందం అందరూ దావోస్ వెళ్ళారు. అక్కడికి వెళ్ళడం కోసం ఏ విధంగా ప్రచారం చేశారు, ఎంత డబ్బు ఖర్చు పెట్టారనేది ఒక్కసారి మనం పక్కన పెడితే, చంద్రబాబు గారు దావోస్ వెళ్ళి అక్కడ పారిశ్రామికవేత్తలకు ఏ విధమైనటువంటి భరోసా ఇచ్చారు, అక్కడి నుంచి ఎన్ని కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడులకు తీసుకొస్తున్నారు అంటే, దావోస్ వెళ్ళిన మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వట్టి చేతులతోనే విమానం ఎక్కారని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. నిజమే, దీంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే అమరావతిలో పెట్టుబడి పెట్టాలి అంటే 2 నెలల నుంచి అక్కడ భూగర్భంలో నుంచి వాటర్ని తోడటం కోసం అనేక మంది పనిచేస్తూ ఉన్నప్పటికీ ఆ వాటర్ అక్కడే ఉండిపోయినాయి. నదీ పరివాహక ప్రాంతమని ఎవరు అవునన్నా కాదన్నా ముంపు ప్రాంతమని అందరికీ తెలిసిందే. అలాగని అక్కడికి వచ్చేటప్పుడు కొంతమంది పారిశ్రామికవేత్తలు వారికి ఉన్నటువంటి ఏజెన్సీస్ ద్వారా వారు ఎంక్వైరీలు చేసుకోకుండానే, అది చంద్రబాబు నాయుడు అయినా జగన్మోహన్ రెడ్డి చెప్పినా డైరెక్ట్గా వచ్చేసి పెట్టుబడులు పెడతారా? అది అసంభవం. అలాగే 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఒక సమ్మిట్ ఏర్పాటు చేశాడు విశాఖపట్నంలో. ఆయన ఏం చెప్పాడంటే, మా రాష్ట్రంలో కూడా అతిపెద్ద నగరం ఉంది, ఈ నగరానికి రహదారులతో పాటు సముద్ర తీర మార్గం కూడా ఉంది, మీరు ఇక్కడికి వస్తే మీకు కావలసినటువంటి సదుపాయాలన్నీ మేము ఏర్పాటు చేస్తాం, అలాగే మా రాష్ట్రానికి కూడా పెట్టుబడులు పెట్టడానికి రాండి అని ఆయన ఆహ్వానించేప్పుడు కొంతలో కొంతమంది, 100కు 100 మంది అని చెప్పలేం కానీ కొంతలో కొంతమంది అయితే వచ్చారు, పెట్టుబడులు పెట్టారు. అప్పట్లో అంబానీ కూడా వచ్చారు. వీరిలో కొంతమంది జేఎస్డబ్ల్యూ జిందాల్ కూడా రావటము, ఆయన ఆంధ్రప్రదేశ్కి వచ్చి 3 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతానని చెప్పడం కూడా జరిగింది. అయితే దీని మీద కక్ష కట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, అప్పటి ప్రతిపక్ష పార్టీ, ఇప్పటి ప్రభుత్వం, వీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ జిందాల్ మీద కక్ష కట్టి కాదంబరి జత్వానీ అనే ఒక అమ్మాయిని పట్టుకొచ్చి వారి మీద నిందలేసి వీరు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయేటట్టుగా చేశారు. అయితే ఒక స్టీల్ ఫ్యాక్టరీతో పాటు అనేక రంగాలలో పెట్టుబడులు పెట్టడం కోసం జిందాల్ ముందుకొచ్చింది. ఇక్కడ ప్రస్తుతం లోకేష్ నడుపుతున్నటువంటి ఈ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని చూసి ఇతర రాష్ట్రాలకు 3 లక్షల కోట్ల రూపాయలు వెళ్ళిపోయినాయి. తెలంగాణ రాష్ట్రంలో 80,000 కోట్ల రూపాయలు ఈ జిందాల్ సంస్థ వారు పెట్టుబడులు పెట్టడం కోసం రేవంత్ రెడ్డి ప్రభుత్వంతో ఒప్పందాలు చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. మన పొరుగు రాష్ట్రమైనటువంటి మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ దగ్గర కూడా 1,60,000 కోట్ల రూపాయలు మహారాష్ట్రలో పెట్టుబడులు పెట్టడం కోసం ఎంఓయు కుదుర్చుకున్నారు. మరి మన రాష్ట్రంలో పెట్టుబడి పెడతానికి వచ్చినటువంటి జిందాల్ ఇక్కడి నుంచి వెళ్ళిపోయి పొరుగు రాష్ట్రాల్లో పెట్టుబడులు పెడతా ఉంటే వీరిని వదిలేసి ఇక్కడ రాష్ట్రానికి వచ్చిన వారికి సదుపాయాలు కల్పించి ఇక్కడ వారిని ఉండేటట్టు ప్రయత్నాలను చేయకుండా ఎక్కడో దావోస్కి వెళ్ళి అక్కడ అనవసరమైన ఖర్చులు పెట్టి ఒక రూపాయి కూడా పెట్టుబడులు పెట్టేవారు లేక ఈరోజు వట్టి చేతులతో తిరిగి వస్తున్న చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం సాదర స్వాగతం పలుకుతూ ఉంది. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వచ్చి తన మీడియా, ఎల్లో మీడియా కూడా రేపటి నుంచే స్టార్ట్ చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి వల్లే పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి రాలేదు అని వారు చెప్తూనే ఉంటారు. ఇది అందరికీ తెలిసిందే. అయితే చంద్రబాబు నాయుడు గారు పెట్టుబడులు తీసుకురాకపోగా దావోస్ నుంచి వారు సాధించింది ఏంటి అంటే, ఇక్కడ జరిగింది ఒక రచ్చ, సీఎం డిప్యూటీ సీఎం. ఈ రచ్చలో దావోస్ వెళ్ళి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నా కుమారుడిని ఖచ్చితంగా సీఎం చేసి తీరతాను అనే విషయాన్ని మాత్రం దావోస్ నుంచి బహిరంగంగా ప్రకటించుకొని వచ్చేస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు సాధారణంగా ఆహ్వానం పలుకుతూ వీరు ఒక్క రూపాయి కూడా పెట్టుబడులు తీసుకురాకుండా అమరావతికి తిరిగి వస్తున్న చంద్రబాబు నాయుడు. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.